VG 24 న్యూస్కి స్వాగతం. హన్మకొండ కిషన్పుర పోలీస్ హెడ్ క్వార్టర్స్ ఎదురుగల జిఎంఆర్ కాంప్లెక్స్ నాలుగో అంతస్తులో నిర్వాహకులు ప్రొపరేటర్ న్యాలమడుగుల వినయ్ కుమార్ నూతనంగా ఏర్పాటు చేసిన ఓజీ మెమోరీస్ ప్రైవేట్ పార్టీ థియేటర్ను ముఖ్య అతిథిగా విచ్చేసిన వరంగల్ చక్రి బుధవారం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ న్యాలమడుగుల వినయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, వరంగల్ పట్టణంలో యువతి యువకులు జరుపుకునే బర్త్డే పార్టీలను, మ్యారేజ్ డేస్ పార్టీలను నూతనంగా ప్రారంభించిన ఓజీ మెమోరీస్ ప్రైవేట్ పార్టీ theatres ఖుషి హ్యాపీ డేస్ రూమ్స్లో ఆనందంగా జరుపుకోవాలని కోరారు. ప్రారంభోత్సవం సందర్భంగా నెల రోజుల పాటు స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్లు సామాన్య ప్రజాతరగతి ప్రజలకు అందుబాటులో ఉంటాయని ప్రొపరేటర్ వినయ్ కుమార్ తెలిపారు.
ఈరోజు ఓజీ మెమోరీస్ రీసెంట్ లాంచ్ చేసాం. యాక్చువల్లీ ఇదంతా ప్యాషన్తో ఓజీ మెమోరీస్ లాంచ్ చేసాం. ఇది స్టూడెంట్స్కి birthday parties, anniversaries and bride to be ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేసుకొని మన జిఎంఆర్ మాల్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. ఇనాగ్రల్ ఆఫర్ కింద మేము కేక్ ఫ్రీగా ఇస్తున్నాము. అండ్ అడిషనల్ బెనిఫిట్ వచ్చేసి 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం వన్ మంత్. ఎవరైనా కావాలంటే మా నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.
Me number? Amount ఎంత అబ్బా?
అమౌంట్ వచ్చేసి 1399 for four persons, 3 hours అనుకుంటున్నాం present. As an inaugural offer still additional 10% discount కూడా ఇస్తున్నాము. ఇలా కాకుండా ప్యాకేజ్ లాగా కూడా ప్రొవైడ్ చేస్తాము.
అంటే ఇలా మ్యారేజెస్, ఎనీ ప్రోగ్రామ్స్ చేస్తారా?
చిన్న గెట్ టుగెదర్. మాకు టూ స్క్రీన్స్ ఉన్నాయి. ఒక స్క్రీన్ వచ్చేసి ఖుషి, అందులో మాక్సిమం కెపాసిటీ 10 మెంబర్స్. ఇది హ్యాపీ డేస్ స్క్రీన్, దీనిలో మాక్సిమం 25. సో చిన్న గెట్ టుగెదర్స్, రిటైర్మెంట్ ఫంక్షన్స్, ఏదైనా చిన్న కార్పొరేట్ ఈవెంట్స్ కూడా కండక్ట్ చేసుకోవచ్చు. నా పేరు వినయ్ కుమార్. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9108909418. అండ్ మా ఓజీ మెమరీస్ 25 అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా, దానికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. Location వచ్చేసి జిఎంఆర్ మాల్ ఫోర్త్ ఫ్లోర్ ఉంటుంది. కింద సుల్తాన్ మండి కూడా ఉంటుంది. మేము మా నెక్స్ట్ మంత్ నుంచి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాం. సో కేక్తో పాటు ఫుడ్. జస్ట్ మీరు వచ్చేసి మా దగ్గర అన్ని ఫంక్షన్ చేసుకుని వెళ్ళచ్చు, టైం స్పెండ్ చేయొచ్చు.